Hi friends, welcome to our YouTube channel. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. This is greater Kakinada city view in Andhra Pradesh, India. మన భారత్లో తూర్పు తీరంలో చాలా పేరుగాంచిన హిస్టారికల్ సిటీ కాకినాడ. కాకినాడని పూర్వం మనకి అమెరికాలో, కెనడాలో స్ట్రీట్స్ ఎలా ఉంటాయో కాకినాడని అందుకునే వెడల్పుగా పెన్షనర్స్ ప్యారడైజ్ అని కూడా పిలుస్తారు. కాకినాడ ఎటు చూసినా ఇంచుమించు 25 కిలోమీటర్స్ అబౌవ్ డిస్టెన్స్ ఉంటుంది. కాకినాడలో పోర్టు చాలా ఇంటర్నేషనల్, ఇతర దేశాలకు ఎగుమతులు దిగుమతులకు మంచి వాణిజ్య కేంద్రము. ఇంటర్నేషనల్ బిజినెస్, అంతర్జాతీయ వ్యాపారం జరగడానికి విశాఖపట్నం, కాకినాడ, చెన్నై, కోల్కత్తా ఈ 4 మహానగరాల నుంచి ఎక్కువగా బిజినెస్ చేస్తూ ఉంటారు. మనకి అంతర్జాతీయ కార్యకలాపాలన్నీ కూడా కాకినాడ నుంచి జరుగుతూ ఉంటాయి. Very most famous city in East Godavari Kakinada, Rajahmundry, Rajamahendravaram. Kakinada, Rajahmundry జంట నగరాలు, ట్విన్ సిటీస్ ఇవి. కానీ ఇక్కడ ఓఎన్జీసీయే కాదు, ఇండియన్ ఆయిల్ మంచి గ్యాస్ నిక్షేపాలు కూడా తూర్పు తీరంలో చాలా ప్రసిద్ధిగాంచిన మహానగరము. ఇది ఎటు చూసినా ఇంచుమించు 20 కిలోమీటర్స్ అబవ్ కనిపిస్తుంది. ఈ సిటీ వ్యూ చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మీకు కాకినాడ సిటీ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. నగరం ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ మీకు చూపిస్తున్నాను. సిటీ వ్యూ వీక్షించండి. నా ఛానల్ చూస్తున్న మీ లైక్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.